నా పేరు మెండం జోనతాన్ రిచర్డ్. నేను ఈ ప్రాంతంలో 21 సంవత్సరాల నుంచి ఉంటున్నాను. ఎన్నో మార్లు వరదలు వచ్చినాయి. కానీ 2024 సెప్టెంబర్ 1 ఆదివారం రోజు ఉదయం వచ్చిన వరద చాలా నష్టాన్ని, నాశనాన్ని ప్రజలకు కలుగజేసింది. ఈ సింగనగర ప్రాంతం అనేది శాశ్వతంగా ఉండే ప్రాంతం. ఈ బుడమేరు ముంపు కూడా శాశ్వతంగా ఉండే ప్రాంతం ఇది. ఇక్కడ శాశ్వత నివాసాలు ఏర్పాటు చేసుకుని కొన్ని లక్షల మంది ఉంటున్నారు. ఈ వరద అనేది కూడా ఏదో ఒక 4 నెలలు వర్షాకాలం, ఒక 5 నెలలు వర్షాకాలము వచ్చినప్పుడు చూసుకోవచ్చు అనే పద్ధతి కాదు. ఎవరైనా ఒక గృహాన్ని లేకపోతే ఒక సముదాయాన్ని నిర్మిస్తున్నారంటే శాశ్వతమైన దానికి ప్లానింగ్తో చేస్తారు. దీనిని ఈ ప్రాంతాన్ని ప్రభుత్వం అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఈ వరద నివారణకు శాశ్వతమైన పరిష్కారాన్ని వారు కంపల్సరీగా ఏర్పాటు చేయాలి. ఎందుకంటే మొన్న ప్రాణ నష్టము, ఎంతోమంది చనిపోయారు, గేదెలు పోయినాయి, పక్షులు జంతువులు పోయినాయి, మనుషులు ఇల్లు వాకిళ్ళు వదిలిపెట్టుకొని ప్రాణాలు చేతపట్టుకుని పోయారు. మారిన వాతావరణ పరిస్థితుల్లో మన సింగనగరానికి ఒక హెచ్చరిక లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ 1వ తారీఖు ఆదివారం ఉదయం వచ్చిన వరద ఒక హెచ్చరిక లాంటిది. కానీ ఈసారి వచ్చేది మటుకి ఒక ఉప్పెనలా వస్తుంది, దాన్ని ఆపడం ఎవరి తరం కాదు. కనుక దీనికి శాశ్వతమైన పరిష్కారము అనేది ఏర్పాటు చేయకపోతే ప్రభుత్వము, అది కూడా మీరు లేకపోతే మీరు కొంత వేసుకొని ఇక్కడ ప్రజలకు కాన్ఫరెన్సేషన్ కింద ఇంటికి ఒక 500-1000 రూపాయలు వేసుకొని శాశ్వతమైన పరిష్కారం కూడా దీనికి కనుగొనడానికి కూడా ప్రభుత్వం ముందుకు రావాలి. దీని విషయంలో శాశ్వతమైన పరిష్కారం లేకపోతే ఎంతమంది పాలకులు వచ్చినా ప్రభుత్వాలు వచ్చినా ప్రజల బాధ్యత తీసుకోకపోతే అది నిరర్ధకమైన నష్టాన్ని నాశనాన్ని ప్రతి సంవత్సరం ఎదుర్కోవాల్సిందే. కనుక దీనికి శాశ్వతమైన పరిష్కారము అసలు దీన్ని ఇందాక సిపిఎం నాయకులు బాబురావు గారు చెప్పారు, శాశ్వతమైన పరిష్కారం అసలు ఈ సిటీలోకి ప్రవేశం లేకుండా దీన్ని సిటీ అవుట్స్కట్గా కొల్లేరు మీదుగా సముద్రంలో కలిపిపోవడానికి దానికి ఎంతైనా ఖర్చు చేస్తే అది ప్రజలకు ఈ ప్రాంతానికి ఇదవుతుంది. ఇక్కడ నున్న నూజివీడు దాకా ఇటు ఇండస్ట్రియల్ ఏరియాలు పెట్టుకోవటానికి మంచి నేల ఇది. నున్న దాటిన కాడి నుంచి మంచి నేల అది. ఇటు డెవలప్మెంట్ ఎక్కువ ఉన్నది అండి, రియల్ ఎస్టేట్కి మంచి అనువైన ప్రదేశం. దీనివల్ల ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇక్కడ ఉండి నివసించడానికి కూడా వెనకడుగు వేస్తున్నారు. కనుక ప్రభుత్వం ప్రజలు ఏకమై అండి ఒక కుటుంబంగా లేకపోతే మనందరం ఒకటనే విధానంలో శాశ్వతమైన పరిష్కారము మనం చేయటానికి మనము నిలబడి దాని మీద ఫోకస్ చేస్తే ఇది సక్సెస్ చేయగలరు. రాబోయే కొన్ని వందల ఏంటి సంవత్సరాలకు ఇక్కడ ప్రజలకు ముప్పు లేకుండా సురక్షితంగా బ్రతకగలరు, జీవించగలరు.